హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలంటే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు మా అక్క వాళ్ళ పిల్లోడు వచ్చినాడు. అభి లే, హాయ్ చెప్పు. ఇట్లే పెడతా, ఇట్లే పెడతా నేనైతే.
పెట్టు.
ఆ? చూడండి, హాయ్ చెప్పడంట. 10th class ఇప్పుడు ఎగ్జామ్స్ రాయాలన్నమాట. ఎప్పుడు రా ఎగ్జామ్స్?
మార్చి 16.
మార్చి 16 అంట ఎగ్జామ్స్.
ఏం ఎగ్జామ్? నా
SSC. Public.
SSC అంట. పబ్లిక్ అంటే పబ్లిక్ అంటున్నాడు అరుమానగాడు. అమ్మ అయితే అక్కడ పాలు కాంచుతుంది అనమాట. కాఫీ చేస్తాను పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం చేస్తుంది కాఫీ. ఏమి రాదు. మధ్యాహ్నం నుంచి పడుకునే ఉన్నాను. అరగానికి కటింగ్ చేయించుకుని వచ్చిన తర్వాత చిప్స్, కురుకురేలు, సోంపాపిడి, ఉద్దిపప్పు అన్నీ కొనుక్కొని తిని అన్నం అనేది ఆకలి కాలేదు అనమాట. నాకైతే అస్సలు ఆకలి కాలేదు. పిల్లలు తిన్నారు, నేను మధ్యాహ్నం అన్నం తినలేదు. బయట వ్యూ ఎట్లంటే చూపిస్తాను, కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది. సోంపాపిడి అంతా తినేసినారని చెప్తాంది మా పాప. ఇచ్చేసింది. అది ముగ్గు వాసన వచ్చింది, అయినా కూడా అయిపోయింది తల్లి. అది ముగ్గు వాసన వచ్చింది కూడా అయిపోయింది. ఇంకా బాగుండింటే.
ఇదే కార్యం.
అన్నకంటే ఇవ్వ ఎంత తింటాడంట.
ఆలు 65, ఇప్పుడు ఆలు 75.
ఇవి తీసుకున్నారు.
ఇదిగో ఇవి కూడా.
మళ్ళా కసు పోయాకండి ఇప్పుడు.
ఇదిగోండి ఇక్కడ చూపింది.
ఏం చూపిస్తాంలేండి. ఎలా పెట్టుకుంది పొయ్యి అమ్మ. ఏంది? వేసిన నేనే లైటు. అక్కడే పైన సామాన్లు ఉన్నాయి కదా, ఆ పైన సామాన్లకు ఒక చీర సగం చీర సుంచి వేసిందనమాట అమ్మ. ఎందుకంటే దుమ్ము పడుతుంది, నేను కడుక్కోలేను, దుమ్ము పడుతుంది, నేను కడుక్కోలేనమ్మా అంటేనే నేనే పైకి ఎక్కి కప్పినాను పొద్దున.
ఏం చేసినారు?
మిగతా సగం దొంతుర కుట్టుకుందంట. ఇది ఫ్యాను. ఆ పాత మా నాన్న ఉన్న ఇంట్లో ఉన్నప్పుడు అంత పెద్ద గాలి రాకుండే, కానీ ఇప్పుడు ఇంట్లో బిగించిన తర్వాత బాగా బిస్సగా గాలి వస్తుంది. ఆ చీర కూడా నాదే అనమాట, నేను ఇచ్చింది ఇంతకు ముందు అమ్మకి. ఆ రోజు బైక్ చైన్లో పడి అంతా చుట్టుకొని పోయింది. అప్పుడంతా కందెనంతా అంటే ఇచ్చేసినాను అమ్మకి. అమ్మ ప్యాచ్లన్నీ వేసి వేసి ఇన్ని రోజులు కట్టింది. కరోనా టైంలో ప్యాచ్లు వేసి ఇన్ని రోజులు కట్టింది. ఇంకా ఇప్పుడు తుంచి ఆడ వేస్తుంది అనమాట, ఆడ వేసింది అనమాట. కానీ నువ్వు కానీ తగ్గద్దు. అరే లేరా, కళ్ళు ఎందుకు అట్ట కొడుతున్నావు నువ్వు? మా వాడు ఎందుకు మా కళ్ళు అట్ట కొడుతున్నాడు? కళ్ళు పోగొడుతున్నాడు అరగాడు. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి 4 అయింది, 4:10 అయింది అనమాట. కాఫీ టైం ఇది. ఏం రూపు లేదురా కాఫీ అమ్మమ్మ కాంచింది వాళ్ళకి.
అమ్మమ్మ కాఫీలో చక్కెర తక్కువైంది.
పాచా పాపి పాప పాప. అన్నా ఎప్పుడు వస్తున్నావు?
ఇప్పుడే
పోలేదు అమ్మ.
పోదాం పోతావా? మూరి ఫోన్ చేయాలంట మా ఊర్లో.
ఎందుకు పారం ఏమందు
ఏమన్నా మా ఊర్లో?
ఏమన్నా
ఏమన్నా?
మళ్ళా కొత్త పారాలు తెచ్చారా? కొత్త పారాలు ఏమను ఏమన్నా అన్నీ ఏమను ఏమనగా మీ కాడ ఇంకా ఏమేమి ఉన్నాయి?
అభి ఆ లెక్క అట్నే పెట్టుకొని ఇదే లెక్క ఛార్జీకి 20 ఆటోకి 40 ఛార్జీ పెట్టుకో, సరేనా? ఆ లెక్క అట్నే మిమ్మకి.
ఉన్నా అమ్మమ్మ 50 ఇమ్మంటే అమ్మ 60 ఇచ్చింది చూడు. ఇంకో 10 నేను ఇచ్చినానని పెట్టుకో.
పోయి పిన్ని.
బాయ్ అన్నా.
సరేనాయనా.
అరే నేను చూసుకోకుండా కాలు పెట్టింటారా?
పోయి పిన్ని.
బాయ్ అన్నా.
బాయ్ అన్నా.
బాయ్ అన్నా.
బాయ్ అన్నా.
నడిచే పొద్దు పోతాది రే.
5:30కే.
నెత్తిన కాపీ పోసి ఓగే.
అటైతే తీసుకో.
పోయినాడు పిల్లగాడు. ఇంకా
మా
మేము కూడా పొద్దున్నే పోతాం అనమాట, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాం 6 కల్లా.
ఎర్లీ మార్నింగ్ కాదు, ఎర్లీ మార్నింగ్.
ఏమొక ఎగ్జామ్ ఉంది, ఇంక ఇప్పుడు దాన్ని బుక్ పట్టి చదవాలే, కానీ బుక్కులు తెచ్చుకుంది అనమాట. 4 బుక్కులు. ఏం చదువుతుందో ఏమో, ఏం కథో.
నాలుగేం తెచ్చుకున్నారండి. వీడియో తీస్తున్నాం. అమ్మా రేపు ఊరికి పోవాల్సిందేనమ్మా.
పోవాలా చుట్టి, ఎగ్జామ్ లేదు ఉందా?
ఉంది,
ఎగ్జామ్ రాయవా?
అది ఫైనల్ ఎగ్జామ్ కదా, లాస్ట్ది కదా అది.
అయితే రాయకూడదా?
రాయొచ్చులే.
మరి నిన్న ఖచ్చితంగా మేము 5:30కు వచ్చినాము.
అప్పటికి పొద్దు చీకటి వల్ల
యాడా అమ్మ ఎంతమంది ఉన్నా దిగులు పడతానే ఉంది, దిగులు పడతానే ఉంది, దిగులు పడతానే ఉంది.
నేను వీడియో తీస్తున్నాను విషయం మర్చిపోయావు కదా.
గుర్తులేదు.
అమ్మా అమ్మా
చెప్పమా
సాయంత్రం స్నాక్స్ ఎవరైనా చేసుకుందమ్మా.
ఏం చేసుకున్నావు? కూడు అంతా ఉంది. నేను అవి చిప్స్ తెచ్చుకొని పిల్లలు తింటా అంటే నేను తిన్నా, నాకు అన్నం కూడా తినబుద్ధి కాదు.
అమ్మ అమ్మ ఎగ్ రైస్ చేసుకుందమ్మా.
ఎగ్ రైస్ వద్దు, బొగ్గు రైస్ వద్దులే.
మరి
థైరాయిడ్ ప్రాబ్లమో ఏమో, ఎగ్ రైస్ తింటే గొంతంతా పోతుంది.
అమ్మమ్మ టమాటా రైస్ చేపించుకుందాము.
ఏమొద్దు, యా రైస్ వద్దులే. వచ్చా అంటే ఆమా
పెరుగు పెరుగు అన్నం, పెరుగు అన్నం.
టమోటా రైస్ తెచ్చాను ఇప్పుడు. ఆ రైస్ వద్దులే.
అప్పుడే ఇక్కడికి వచ్చేసావా? మా మన ఊర్లో 4 రూమ్లు కుడతారంటే ఎంత టైం తీసుకుంటామా? 4 రూమ్స్. ఏమా వాకిలు మూసినారు
ఈ పక్క సాయంత్రం అయితే ఈ పక్క వాకిలే తీయను, అసలు వాకిలే తీయను.
ఇప్పుడు చూసినావు.
మా నాన్న ఎప్పుడు ఈడన్నా కూర్చుంటాడు, ఆడన్నా కూర్చుంటాడు. ఇది వాకిలు తెచ్చే నా మైండ్ అంతా తినేస్తుంది, పురుగు తినేస్తుంది.
ఎట్లా వచ్చినా కదా, లైట్లనే వేసేద్దాము.
నా భయం. అమ్మా ఉండు. ఆడ. ఏమా ఈ నుంచి వచ్చినావు?
నాకు భయమే.
ఎంత భయం, ఎంత భయం. ఓ.
ఇంట్లోకి వస్తే ఒక నెగటివ్ వైబ్రేషన్.
మా చూడు.
Okay, good.
అమ్మా, ఎందుకు మా లైట్లు వేసినావు?
అప్పట్లో అయితే ఈ అద్దమే అనమాట. మేము చూసుకుంటా ఉంటాం అనమాట ఈ అద్దము. ఈ ఇల్లు కట్టేటప్పుడు 2021లో 2000 పెట్టి తెచ్చినాడు ఈ అద్దము. మరి ఎవరైనా బాడకుంటే వాళ్ళకే ఉంటుంది. ఏమీ లేవు దీంట్లో.
అమ్మా, కింద అల్మార్లో అది చూపి మా, ఆ కింద.
ఏమవుతుంది దాంట్లో ఎట్లా ఉన్నాయి? దా.
బెల్ట్ తీసుకో.
వద్దులే అరుణానా, ఇక్కడ తాత నిన్నే మనం తీసుకోమన్నా బిడ్డ. ఈ నుంచి వెనకొచ్చింది.
ఆ, చూడు, నీ కాళ్ళకి తగిలి ఇది వచ్చి అది ఎక్కి పోయింది.
దా.
నువ్వు
ఏం భయమా?
ఎందుకు మా లైట్లు వేసినావు?
వేయాలి కదా, టైం అయింది కదా.
మా తాతయ్య కొట్టు.
ఆ?
తాతయ్య కొట్టు.
ఏంది? ఏం పెట్టాలి తాతది?
గ్లాస్ నిండా, గ్లాస్ నిండా నీళ్ళు.
గ్లాస్ నీళ్ళ ఆరుకు పెట్టాలి.
అత్త నేను చేయొచ్చు కదమ్మా.
కట్ చేయి, కొంచెం సైడ్ కాప్ చేయి. ఇప్పుడైతే 6:10 తక్కువ ఉంది. 6కి నీళ్ళు పెట్టాలి నాన్నకి. సో ఆ నీళ్ళు పెట్టేదంతా నిన్న చూసినారు కదా, గబక్కిన మీరుంటే 10 నిమిషాలైనా పడుతుంది. అది మాట్లాడుకుంటా ఇది మాట్లాడుకుంటా. మీరు లేకపోతే 2 నిమిషాలు అట్లా పెట్టి అట్లా వచ్చేస్తాను. అది అజా ఇస్తాను. ఈరోజు అన్నం ఉంది, అన్నము ఆ పప్పు సరిపోతుంది మాకు. సర్లేండి, అజా ఇస్తున్నారు. నాన్నకు నీళ్ళు పెట్టాలి, పోతున్నాను. బాయ్. రేపు మళ్ళీ మార్నింగ్ కుదిరితే తీస్తాను, లేదంటే లేదు వీడియో. బాయ్ అండి.